హాయ్ ఫ్రెండ్స్, హిందువులు ఈ ఏకాదశి వ్రతం అనేక కారణాల వల్ల ముఖ్యమైనది. తెలుసో తెలియకో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని పరిపూర్ణంగా ఆచరించడం ద్వారా వ్యక్తి సమస్త ప్రాపంచిక సుఖానికి అర్హుడు అవుతాడు. పూజ సమయంలో జాగ్రత్తగా ఉండండి. విజయ ఏకాదశి రోజున విష్ణువును పూజించే సమయంలో పంచామృతం సమర్పించాలి. పంచామృతం విష్ణుకు ఎంతో ప్రీతికరమైందని విశ్వాసం ఉంది. పంచామృతం సమర్పించడం వల్ల అదృష్టం పెరుగుతుంది. జీవితంలో బాధలు అంతమవుతాయి. ఈ పరిహారము కుండలిలోని బృహస్పతి దోషాన్ని తొలగిస్తుంది. విజయ ఏకాదశి రోజున విష్ణువుకు అరటి పండ్లు సమర్పించడం వల్ల కుండలిలోని గురుదోషం తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవగురు బృహస్పతి సంతోషిస్తాడు. కుంకుమ ఖీర్ సమర్పించండి. విజయ ఏకాదశి రోజున విష్ణువుకు కుంకుమ పువ్వుతో కూడిన ఖీర్ను సమర్పించాలి. ఖీర్ ఇచ్చేటప్పుడు ఖీర్లో తులసి ఆకులను కూడా చేర్చాలని గుర్తుంచుకోండి. అది లేకుండా విష్ణువుకు సమర్పించే ఏ నైవేద్యమైనా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. దని పంజీర్ భోగ్. దని పంజీ నైవేద్యాలను శ్రీకృష్ణుడు చాలా ఇష్టపడతాడు. శ్రీకృష్ణుడిని విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. కొత్తిమీర ఆకులను దేవుడికి సమర్పించడం వల్ల తీరని కోరికలు నెరవేరుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.